కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆనతి కాలంలోనే హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది, అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు Kadiri ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. గత ప్రభుత్వం ఇళ్ల పంపిణీ విషయంలో కదిరి నియోజకవర్గంలో భారీ అవినీతి చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులందరికీ ఇల్లు అందిస్తుందని, అవినీతికి తావు లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం. కాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పత్రిక. అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో మొదలుపెట్టింది కూడా ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీలో గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీ పేరు మీద పెద్ద ఎత్తున విధ్వంసానికి తెరలేపినారు, మోసాలకు తెరలేపినారు. నాయకులు బ్రోకర్లు అయిపోయేసి పట్టాలు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టబోతున్నాము. ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం, డిఆర్సీని కూడా ప్రస్తావించినాం. ఆయన కూడా దీని మీద ఎంక్వైరీ కట్టేసినారు. స్థానిక ఆర్డీఓతో సహా ఇతరత్ర రెవెన్యూ అధికారులని, హౌసింగ్ వాళ్ళని.